అందరికీ నమస్కారం. మరి GREEN ARMY Vemapaduకు స్వాగతం. తొమ్మిదో ప్రశ్న అయితే ఇదేమిటంటే, ఈ జీవోని మీరు చెప్పినట్టుగా ఇంతకుముందు ప్రశ్నకి జవాబులో మరి నాలుగు వందల ముప్పై జీవో ఇవ్వటం జరిగిందన్నారు. మరి అది రైతులకి బాగా అనుకూలంగా ఉంది. కాకపోతే దాంట్లో మరి ఇది కూడా మెన్షన్ చేయబడింది, ఇది పదహారు వందలకే ఎకరాలకు మాత్రమే అని చెప్పేసి సుప్రీంకోర్టుకి రాబడిందని చెప్పి, అంటే రాబడతాం అంటే వెళ్ళినటువంటిది ఎండోమెంట్ వారే కాబట్టి ఎండోమెంట్ వారని చెప్పడం జరిగింది. అయితే దీని మీద మరి అమలు చేయడానికి ఎంతకాలం పట్టింది, అమలు చేయకపోతే మరి దాన్ని ఎందుకని అమలు చేయలేదు, ఎంతకాలం పట్టింది, అంటే జడ్జిమెంట్ ఇచ్చి ఎంతకాలం పట్టింది జీవో రాటాకి మధ్యలో, జీవో వచ్చినాక ఇది ఎంతకాలం పట్టింది, మరి దీని మీద మళ్ళీ తిరిగి ఎవరు ఈ జీవోని మరి రద్దు చేసి పరిస్థితిని మళ్ళీ హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టు దేని ప్రామాణికంగా తీసుకుని ఏ యొక్క ఇదితో మరి ఈ యొక్క ఇదిని ఏది సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని మరి ఇది చేస్తూ మరి ఈ ఫోర్ థర్టీ జీవోని మరి ఎందుకు రద్దు చేయవలసి వచ్చిందో మరి తెలియజేయాలని చెప్పేసి పూర్తి వివరాలతో తెలియజేయాలని, మరి ఏ సంవత్సరం ఇది జరిగిందని చెప్పేసి కూడా మరి అడగటం జరుగుతుంది. ఈ ప్రశ్న ద్వారా మీరు పూర్తిగా అర్థం చేసుకుని మరి దాని ఆధారాలు కూడా సంపాదించి మాట్లాడితే ఆ సమాధానం ఇస్తే దాన్ని కూడా ప్రసారం చేస్తాం. ఇది ప్రజలు రైతులు కూడా గమనించాలి. ఫాలో అయితే మీకు కూడా అర్థం అవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.